ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
మే 14 నుంచి జూన్ 1, 2026 వరకు కూడా గురుగ్రహ సంచారం జరగబోతుంది. మరి గురుగ్రహ సంచారం కారణంగా ధనుసు రాశి వారికి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది గురుగారు?
ఓకే, తప్పకుండా. ధనుస్సు రాశి వారికి వచ్చినప్పటికీ ఈ యొక్క గురుగ్రహ సంచారం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. గురువు సప్తమంలో సంచారం చేస్తున్నప్పుడు తన యొక్క దృష్టి జన్మరాశి మీద ఉంటుంది. జన్మరాశి మీద యొక్క దృష్టి ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా అనుకూలత అనేది ఉంటుంది. అంటే ముఖ్యంగా వయోవృద్ధులు కానీ ఎవరైతే ఆరోగ్యం పరంగా కొద్ది కష్టాలు పడుతున్నారో వారికి ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలే వస్తాయి. అంటే రికవరీ బాగుంటుంది. ఈ యొక్క రాశి వారికి వచ్చినప్పటికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి వివాహం జరగడం అనేది ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క స్థితి యోగాన్ని ఇచ్చే విధంగా ఉంది. అంటే కొంచెం ఒక విధంగా కొన్ని విషయాల్లో కొన్ని కాపాడేటువంటి యోగాలు ఇస్తుంది. ఈ యొక్క రాశి వారికి వచ్చినప్పటికీ ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో రికవరీతో పాటు విద్యార్థులకి చదువు విషయంలో కొత్త కోర్సులు నేర్చుకోవాలనేటువంటి ఒక ఆలోచన కలగటం, దానికి తగిన విధంగానే ఆ యొక్క విద్యలో పరిపూర్ణత సాధించడం అనేది ఒక మంచి పరిణామం. శని ప్రభావరీత్యా కొద్దిగా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మానసిక చింత, ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేది ఉండాలి. కానీ గురువు ఏంటంటే కొంచెం ప్రొటెక్ట్ చేయగలుగుతాడు. మెయిన్గా ఆరోగ్యంలో పరంగా కొన్ని కష్టాలు వచ్చినప్పటికీ ఆ యొక్క కష్టాల నుంచి రికవరీ అనేది ఫాస్ట్ చేయగలుగుతాడు. ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం వివాహం జరగడం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం ఈ రాశి వారికి వచ్చినప్పటికీ తామ్రమూర్తిగా ఉన్నాడు. ఎవరు? గురువు. తామ్రమూర్తిగా ఉన్నటువంటి గురువు అక్టోబర్ 18వ తారీఖు నుండి డిసెంబర్ 5వ తారీఖు వరకు, అంటే నవంబర్ 11వ తారీఖు వరకు పూర్తిగా లోహమూర్తిగా మారబోతున్నాడు. లోహమూర్తిగా అంటే నిష్ఫలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. మరి డిసెంబర్ 5వ తారీఖు తర్వాత మళ్ళీ తామ్రమూర్తిగా మారతాడు. అంటే పూర్తి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వకపోయినప్పటికీ ఇచ్చేటువంటి ఫలితాల్లో తగ్గుదల అనేది ఈ రాశి వారికి ముఖ్యంగా అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5వ తారీఖు వరకు ఇవ్వగలుగుతాడు. ఈ యొక్క టైం పీరియడ్లో అంటే ఈ యొక్క 3 నెలల కాలంలో కొన్ని జాగ్రత్తలు అనేవి కూడా తీసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురుగ్రహ సంచార రీత్యా విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి, విద్యాలయాల్లో ఓనర్లకి, వాటి యొక్క మెయింటైన్ చేస్తున్నటువంటి వారికి, టీచర్లకి, వారందరికీ వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు స్కూల్ మేనేజ్మెంట్స్ వారికి కూడా అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం.
మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి లోహ కార్మికులకి, ముఖ్యంగా బంగారం వృత్తి వారికి బాగుంటుంది. కానీ మరియు లోహాల్లో మనకు చాలా లోహాలు ఉంటాయి. స్టీల్ అనేది ఉంటుంది. స్టీలు, పెట్రోకెమికల్స్ ఇవి సరిగా సెట్ అవ్వవు. ఆ బిజినెస్లు చేసేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి శనికి ఆ యొక్క వస్తువుల విషయంలో కొన్ని జాగ్రత్త ఉండాలి. మరి అదేవిధంగా ఎవరైతే coffee, tea, hotel stalls run చేస్తున్నటువంటి వారు, బుక్ స్టేషనరీ స్టాల్స్ రన్ చేస్తున్నటువంటి వారు, వీరికి బాగా అనుకూలంగా ఉంటుంది. బంగారు వృత్తులు, రోల్డ్ గోల్డ్ ఆర్నమెంట్స్ అమ్మేటువంటి వారు, వీరికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా మనం గమనించినట్లయితే స్నేహితులు, మంచి స్నేహితులు కూడా 14వ తారీఖు తర్వాత, అంటే మే 14వ తారీఖు నుండి మంచి స్నేహితులు వారి జీవితంలో ఎదురవుతారు. ఇది ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. మరి వాటితో పాటు స్నేహితులు, బంధువులతో కొంచెం రిలేషన్షిప్ బెటర్ అవుతుంది. ఒకప్పుడు ఉన్నటువంటి స్థితి కన్నా ఇప్పుడు కొంచెం బెటర్మెంట్గా ఉంటుంది. స్నేహితులతో, బంధువుల యొక్క సహకారం పొందడం, వారి నుంచి పొందేటువంటి సహకారంలో కొన్ని మంచి పరిణామాలు పొందడం అనేది జరగటం ఉంటుంది. ఈ రాశి వారికి మెయిన్గా మనం గమనించినట్లయితే సంతానం గురించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సంతానం విషయంలో కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా రావడానికి ఆస్కారంగా ఉంది. ధైర్యం అనేది ఉంటుంది, ధైర్యాన్ని పొందగలుగుతారు. మెయిన్గా వచ్చేటప్పటికి ధైర్యం అనేది చాలా జీవితంలో చాలా ముఖ్యమైనది. ఆ ధైర్యాన్ని పొందగలుగుతారు. ఏవైతే నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారో ఆ నిర్ణయాల్లో ఎటువంటి మార్పు చేర్పు లేకుండా నిర్మోహమాటంగా చెప్పేటువంటి మనస్తత్వం అనేది ఉంటుంది. కొంతమంది కొన్ని విధాలుగా చెప్పినా సరే ఆ విషయాల్ని ఏదో విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఎందుకంటే ఈ యొక్క సంవత్సరంలో గురువుతో పాటు ఇదే నెలలో రాహుగ్రహ సంచారం కూడా ఉంది. ఈ యొక్క రాహుగ్రహ సంచారం అనేది మంచి అనుకూలమైనటువంటి స్థానాల్లో కలిసి రావటం అనేది ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. ముఖ్యంగా ధైర్యంతో పాటు సుఖాన్ని ఇవ్వగలుగుతుంది, మానసిక ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మనం గమనించినట్లయితే పురోహితులకి, మత ప్రబోధకులకి, జ్యోతిష్యులకి వీరికి కూడా అనుకూలంగా ఉంటుంది. కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువ గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు సుసంపూర్ణంగా అవుతుంది రాజకీయ నాయకులకి. కాకపోతే ఆరోగ్యం విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే మేజర్గా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో వారు కొంచెం కొన్ని పరిహారాలు అనేవి కూడా చేసుకోవాలి. ఓవరాల్గా వచ్చేటప్పటికి ఈ యొక్క సంవత్సరం విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. మరియు అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కానీ, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల గురించి కానీ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే కొద్ది కష్టం తర్వాత ఫలితం అనేది ఉంటుంది వీరికి.
కానీ ఆ కష్టాన్ని కూడా ఎదుర్కోవడానికి కొంతమందికి ధైర్యం ఉండదు. వారు సగంలోనే, అంటే ఎప్పుడైనా సరే మనం ప్రయాణం అనేది పూర్తిగా చేయాలి. ఆ ప్రయాణం పూర్తిగా చేయకుండా కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇంకా మనం ప్రయాణం చేయలేము అని చెప్పేసి బాధతో మధ్యలో ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అప్పుడు దానికి కారణం ఏంటంటే ధైర్యం లేకపోవటం. జీవితంలో చాలామంది సూసైడ్ చేసుకోవడం కారణం ఏంటి? వాళ్ళు నెక్స్ట్ ఎలా ఉంటుందో అనేటువంటి భయం. ధైర్యం ఉన్నవాడే నెక్స్ట్ కూడా జీవించి ఆ యొక్క సమస్యను ఎదుర్కొనేవాడు ఆ శక్తి ఉంటుంది. ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగినటువంటి గ్రహం రాహువు. ఆ రాహువు ఈ సంవత్సరం ఈ రాశి వారికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు, స్థైర్యాన్ని ఇస్తున్నాడు. జరిగిపోయింది గతం గతః, జరిగిపోయింది ఎప్పుడు గతంలో జరిగినటువంటి కొన్ని కష్టాలు నష్టాలు ఒకప్పుడుతో పోల్చుకుంటే, అంటే గత సంవత్సరం అంతకుముందు సంవత్సరంతో పోల్చుకుంటే రాబోయే పీరియడ్ అంతా మంచి పీరియడ్గానే మనం చెప్పచ్చు. ఆ యొక్క 3 months మటుకు, అంటే ఈ యొక్క సంవత్సరం అతిచార స్థితిలోకి వెళ్తున్నటువంటి గురువు కొన్ని మార్పు చేర్పులు అనేవి ఇవ్వగలుగుతున్నాడు. ఇక్కడి నుంచి 8 సంవత్సరాల పాటు గురువు ఒక రాశిలో ఉండడు, 2 రాశుల్లో ఉంటాడు. కాబట్టి అందుకనే ముందుగా తామ్రమూర్తి, తర్వాత లోహమూర్తి అలా వస్తాడనమాట. మళ్ళీ తర్వాత మళ్ళీ తామ్రమూర్తిగా అవుతాడు. తామ్రమూర్తిగా పోయినప్పుడు పూర్తి ఫలితాలు ఇవ్వడు మళ్ళీ, అంటే 1/4% మంచి ఫలితాలు ఇస్తాడు. ఎందుకు 3/4% తక్కువ అంటే దానికి కారణం శని. శని అర్ధాష్టమంలో ఉన్నాడు. అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని తన యొక్క దృష్టి వచ్చేటప్పటికి రాజ్యస్థానం మీద, అంటే జన్మరాశి మీద ఉంటుంది. జన్మరాశి మీద ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆరోగ్యపరంగా కష్టాలు ఇస్తాడు. ఆరోగ్యపరంగా కష్టాలు ఇస్తాడు. అదేవిధంగా వచ్చేటప్పటికి ఉద్యోగపరంగా స్ట్రెస్ని ఇస్తాడు. కాబట్టి ఆ 3/4% కొద్దిగా టఫ్గానే ఉంటుంది. కాకపోతే మనిషి బతకడానికి కావాల్సిన ధైర్యం, ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు మనకు కంటికి కనపడేటువంటి రాహు అన్నమాట. రాహు మంచి ఫలితాన్ని ఎక్కువగా ఈ రాశి వారికి ఇస్తాడు. సో ఆ విధంగా వచ్చినప్పటికీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. కాబట్టి రాజకీయ పరంగా కూడా ఎదగడానికి మంచి ఫలితాలని ఇవ్వగలిగేటువంటి శక్తిలో ఉంటాడు. ఓవరాల్గా వచ్చినప్పటికీ ఈ యొక్క రాశి వారికి అనుకూలంగానే ఉంది ఈ యొక్క రాబోతున్నటువంటి స్థితి. ఈ యొక్క సంవత్సరం ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఇప్పుడు అనేది చూద్దాం. ఈ యొక్క రాశివారు వచ్చినప్పటికీ ముఖ్యంగా విద్యార్థులు వటవృక్షం ఏదైతే ఉందో అది సాక్షాత్ గురుస్వరూపం. దాని చుట్టూ ప్రదక్షిణ చేయటం, కింద దీపారాధన చేయటం, ప్రతినిత్యం గంధాన్ని పెట్టుకోండి. మరియు అదేవిధంగా ఆ యొక్క ఆకు ఏదైతే ఉందో వటవృక్షం నుంచి ఒక మంచి నీటి ఆకు తీసుకొని దాని మీద స్వస్తిక్ మార్క్ వేసుకొని ఇంట్లో పటం ముందు పెట్టుకోండి. మీరు ఇంట్లో దేవాలయం అది ఎక్కడైతే ఇంట్లో ఉందో మందిరం, ఆ మందిరంలో పెట్టుకోండి. అనునిత్యం దాని మీద పూజించండి. దాని మీద మీరు ఏదైనా మనసులో అనుకున్నటువంటి దాన్ని రాసుకొని ఓం అని రాసుకొని ఇంట్లో పెట్టుకొని దేవమందిరంలో పెట్టుకోండి. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి వీలైతే ఈ రాశివారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి, మేధా దక్షిణామూర్తిని పూజించండి, జ్ఞానస్వరూపుడు స్వామి. వాటితో పాటు గురుగ్రహ మంత్ర జపం చేసుకోండి. ఇంకా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలి అంటే, గురువు యొక్క బలం పెరగాలి అంటే ఈ రాశి వారు పుష్యరాగాన్ని పెట్టుకోండి. కనక పుష్యరాగాన్ని చూపుడు వెల్లికి 3 క్యారెట్స్ కానీ 5 క్యారెట్స్ కానీ పంచలోహంలో చేయించి పెట్టుకోండి. రెడ్ కలర్ మెటల్గానే ఉంటుంది, అది గోల్డ్ లాగే ఉంటుంది. పెట్టుకుంటే తక్కువ రేట్లో ఉంటుంది, సరిపోతుంది.
గురుగ్రహ సంచారం కారణంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.